Audio Jungle.
ఇప్పుడు మళ్ళీ జబర్దస్త్ కోసం టాకింగ్, సో మీ ఒపీనియన్ ఏంటియా మనోజ్? ఆనెస్ట్గా నేను ఈ దారికి వచ్చేటప్పుడు నాకు కాల్ వచ్చింది TV9 office నుంచి. But honestly, I been a family of TV9 myself. అనాలో అనొద్దో తెలియదు, కానీ నాకు ఎందుకో exaggeration, over reaction about few things అనిపిస్తుంది. సి, జబర్దస్త్ మన అందరి లైఫ్స్లో, అంటే వర్క్ చేస్తున్నందుకు నాకు కానివ్వండి, నా టీమ్కి కానివ్వండి, చూసేవాళ్ళు మీకు కానివ్వండి, ఈ one thing you have to agree, Jabardasth created history in the entertainment industry. బేసిక్గా not only మన రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాల్లో కాదు, సౌత్ ఇండియాలో కాదు, ఓవరాల్ ఇండియాలో తెలిసి మాట్లాడుతున్నాను నేను. ఒక షో సింగిల్ సీజన్లో ఇంతగా సస్టైన్ చేయడం is first thing. It didn't happen. So when we are, మేమందరం ఒక రకంగా తెలుగు టెలివిజన్ ఇండస్ట్రీని, తెలుగుదనాన్ని, I mean మన ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీని ఒక బాహుబలి ఎలాగైతే పెట్టిందో, I'm not comparing, ఆ విజన్ చూస్తున్నాం that people should see us on the world map. So మేము చాలా కష్టపడుతున్నాం. నేను నాకంటే నేను ఒక నా పరంగా నేను, roja గారు, naga babu గారు, the team are really working very hard. So మీరు అలా రెస్ట్రిక్ట్ చేయకూడదు వాళ్ళని. సారీ, నాకేదో కాల్ వచ్చింది, కట్ చేశాను. ఇది ఇంపార్టెంట్ టాపిక్ కాబట్టి I have to talk and then I take the call later. So ఎక్కడున్నాం? కరెక్ట్. సో క్రియేటివిటీని తొక్కేయొద్దు ప్రతిదాన్ని. You know, వీళ్ళని ఎందుకన్నారు, వాళ్ళని ఎందుకన్నారు, మీరు గుమ్మడికాయ దొంగల్లాగా ఎందుకు రియాక్ట్ అవుతున్నారు? It's about అక్కడ మొన్న స్కిట్లో, ఓకే, ఆ ఫోన్ ఏదో తీసేసుకున్నాను నేను, listen. So am I still live? So అక్కడ వాళ్ళు ఒక ఆర్ఫనేజ్కి వెళ్తారు. అక్కడ ఆ సీన్, ఆ స్కిట్ కామెడీ అలాంటిది. దొరబాబు, రాజు గారు, ఇంకా బంచ్ ఆఫ్ పీపుల్, వాళ్ళని ఉద్దేశించి it was a lead to that thing. Overall generalize statements కాదు. It is నవ్వుకోండి అంతే, మా ఉద్దేశం నవ్వించడం అంతే. మా సీయింగ్ the brighter side, లైఫ్లో వచ్చే అన్ని సందర్భాలకి చెడు, మంచి, చెత్త, సాడెస్ట్ థింగ్స్లో కూడా బ్రైటర్ సైడ్ చూపిస్తుంది Jabardasth and the team. So వాళ్ళందరినీ ఇలా ఏడిపించడం ఏమైనా బాగుందా? మిమ్మల్ని నవ్వించే వాళ్ళని అంతా వాళ్ళు ఏంటి ఇప్పుడు రెస్ట్రిక్ట్ అయిపోతారు, అమ్మో ఇలా అంటే వీళ్ళు ఏమనుకుంటారు, అలా అంటే వాళ్ళు ఏమనుకుంటారు అంటే క్రియేటివిటీ రాదు.
Rest all shows ఒక సైడ్ అండి. ఈ షోని దీన్ని జబర్దస్త్ ఇస్ అని వాళ్ళు దాని మోటివే different. Just see that way. అన్నీ లైట్, దానికి ఏం లాజిక్స్ లేవు. ఓకే, జస్ట్ ఎంజాయ్ అంతే. అలసిపోతారు, ఎంత కష్టపడతారండి మీరు, నేనైనా, మనందరం మన ఫ్యామిలీస్ కోసం. మేము ఏమన్నా పర్టికులర్గా వాళ్ళనే అంటున్నారా? లేదు కదా. ప్లీజ్, ఓకే, అంతే. That's all I have to say about that. ఇంకేం లే, అడిగారుగా నా రియాక్షన్ ఏంటో, ఇదే అండి నా reaction. Just don't blow things out of proportion. అంటే ప్రపంచంలో ఇంకెన్ని ఉన్నాయి, there are so many. ప్రపంచం పక్కన పెట్టండి, మన సిటీలోనే మన రాష్ట్రాల్లోనే ఎంత సమాజానికి ప్రాబ్లం క్రియేట్ చేసేవి రోడ్లు కానివ్వండి, electricity, education, child abuse, girls, there are so many things to talk. Okay, that's my opinion, Manoj Reddy.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.